ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. కోవిడ్ వైరస్ మరలా ప్రారంభమైంది. ఇండియాలో రోజుకి ఈ మధ్య రోజుల్లో నుంచి రోజుకి 10,000 కేసుల చొప్పున ప్రస్తుతం పెరుగుతున్నవి. మరి ఇంతకు ముందు వచ్చిన కోవిడ్-19 ఒమిక్రాన్కి ప్రస్తుతం వచ్చిన ఈ వైరస్కి ఏమైనా తేడా ఉంది అని చూస్తే పెద్ద ఎక్కువ చేంజెస్ లేవు అని పరిశోధకులు తెలియచేస్తున్నారు. ప్రస్తుతం దీన్ని BA2గా పిలుస్తున్నారు. అంటే ఇంతకుముందు వచ్చినప్పుడు ఎలాంటి జలుబు, దగ్గు, గొంతు నొప్పి, ఫీవర్, కాస్త ఊపిరితిత్తుల్లో ఇన్ఫెక్షన్ వచ్చి ఆయాసం ఇలాంటి లక్షణాలు వచ్చాయో ప్రస్తుతం కూడా ఈ టైంలో వచ్చే ఫోర్త్ వేవ్ లాగా వచ్చే వైరస్కి కూడా అలాంటి లక్షణాలు ఉన్నాయి తప్ప పెద్ద తేడా ఏమీ కనిపించట్లేదు అని ప్రస్తుతం తెలియచేస్తూ ఉన్నారు. దీని మధ్య రీసెంట్ స్టడీస్ని ఇండియానా యూనివర్సిటీ USA వారు మే 4వ తేదీన దీని మీద కాస్త పరిశోధన చేసి ఆ పరిశోధన పత్రాన్ని ఇట్లా అందించడం జరిగింది. ఇప్పుడు వచ్చే దానికి ఇంతకుముందు దానికి అట్లా తేడా పెద్దగా కనిపించట్లేదని క్లియర్గా సైంటిఫిక్ ఎవిడెన్స్తో వాళ్ళు ఇవ్వటం జరుగుతుందన్నమాట. ప్రస్తుతం ప్రపంచ దేశాల్లో కోవిడ్ వైరస్ పెరుగుతున్నప్పటికీ మన దేశంలో కూడా ఇప్పుడు మళ్ళా స్టార్ట్ అయింది. ఇలా రోజుకి వేల కేసులు పెరగటానికి గల కారణం ఏమిటి అంటే ఇప్పుడు ఇస్తున్న స్టడీస్ ప్రకారం బూస్టర్ డోస్ తీసుకోకపోవటం, ఎన్విరాన్మెంటల్ చేంజెస్, అట్లాగే ప్రస్తుతం ఉన్న కాలాన్ని బట్టి క్లైమేట్ చేంజెస్, ఇమ్యూనిటీ తగ్గటం, కొంతమందికి వ్యాక్సినేషన్స్ తీసుకున్నప్పటికీ ఆశించిన విధంగా యాంటీబాడీస్ ఉత్పత్తి కాకపోవటం, వాటి యొక్క ప్రభావం కొంత గ్యాప్ తర్వాత మళ్ళా తగ్గటం, అట్లాగే పరిశుభ్రత పాటించకపోవటము, దీనితో పాటు అతి ముఖ్యంగా ఈ మధ్య 3-4 నెలల నుంచి ఏ విధమైన సిమ్టమ్స్ కేసెస్ కనపడకపోయేసరికి ప్రజల్లో కూడా కాస్త ఎక్కువ మార్పులు వచ్చేస్తాయి. మాస్కులు కంప్లీట్గా తీసేయటం, అట్లాగే శానిటైజేషన్స్ అన్ని చోట్ల మానేయటం, మరి ప్రికాషన్ సోషల్ డిస్టెన్స్ మెయింటైన్ చేయటం అనేది ఎక్కడా లేకుండా కంప్లీట్గా అవాయిడ్ చేయటం వల్ల ప్రస్తుతం మళ్ళా కేసెస్ పెరగటానికి ఇవన్నీ కారణాలుగా చెప్తూ ఉన్నారు. సరే, ఎవరికైనా సరే first dose, second dose vaccination అయినా బూస్టర్ డోస్ అయిన వారికి కూడా మళ్ళా రాకూడదా ఈ వైరస్ అంటే రావచ్చు.
కానీ ఇమ్యూనిటీ బాగా ఉండి లోపల యాంటీబాడీస్ ఎవరికైతే బాగా ఉండి కాస్త హెల్దీగా ఉన్నారో, ఏజ్ తక్కువలో ఉన్నారో అలాంటి వారికి ఈ ఫోర్త్ వేవ్ వైరస్ వెళ్ళినప్పటికీ అసలు ఏమీ లక్షణాలు కనపడవు, తగ్గిపోతుంది, తెలీదు, అసలు సైలెంట్గా జరిగిపోతుంది. ఎందుకంటే ఇమ్యూనిటీ మనలో పెరగటం యాంటీబాడీస్ వల్ల. మరికొంతమందిలో కాస్త ఇట్లాంటి తక్కువ మోతాదులో ఉండి బలహీనత ఉన్నప్పుడు మాత్రం వారికి కొద్దిగా సిమ్టమ్స్ కనపడతాయి. అవే జలుబు, దగ్గు, గొంతు నొప్పి, కొద్దిగా ఆయాసము, తెమడ కఫాలు రావటము, కొద్దిగా ఫీవరిష్ సిమ్టమ్స్ ఇట్లాంటివి మాత్రం కనపడుతూ ఉంటాయి. అందుకని ఇప్పుడు ఈ సీజన్లో వచ్చే జలుబు, దగ్గు, జ్వరము, కఫాలు ఇట్లాంటి సమస్యల్ని నాకు వర్షాకాలం ప్రతి సంవత్సరం వస్తుందిలే, ఈసారి కూడా అట్లా వచ్చిందని అనుమానం దాని మీదే పెట్టుకోకుండా ఈ ఫోర్త్ వేవ్ వైరస్ అనేది ఇప్పుడు అన్ని చోట్ల మనకి పెరగటం గమనిస్తున్నాం, అన్ని ప్రాంతాల్లో ఉంది. కాబట్టి మనము కూడా అటెన్షన్ పెట్టడం మంచిది. సోషల్ డిస్టెన్సు, మాస్క్ పెట్టుకోవటం, శానిటైజేషన్ ఉపయోగించుకోవటం, అన్ని విధాలా సాధ్యమైనంత వరకు పెద్ద వయసు వారు బయటికి మళ్ళా ఫంక్షన్స్కి వెళ్ళకపోవటం, ఇవన్నీ మంచిది ఈ రోజుల్లో. సరే, ఒకవేళ మనకి ఈ వైరస్ సోకింది అని ఏదైనా సిమ్టమ్స్ వచ్చినా, సిమ్టమ్స్ ఈ వైరస్ అని మనకు తెలియకుండా సిమ్టమ్స్ కనపడినా మీరు వెంటనే ఫాస్టింగ్ పెట్టేయండి. అంటే టెస్ట్కి ఇచ్చి రిపోర్ట్ రావటానికి 2 రోజులు టైం పడుతుంది కదా, 3 రోజులు. ఈలోపే మీరు ఏమాత్రం ఇలాంటి సిమ్టమ్స్ కొంచెం కనపడినా ఈసారి మళ్ళీ మందులు హాస్పిటల్కి వెళ్లకుండానే సింపుల్గా తగ్గిపోతుంది. మీ అందరికీ తేనె, నిమ్మరసం నీళ్లు తాగి ఫాస్టింగ్ చేయటం అలవాటు ఉంది కదా, కాస్త కాచి చలార్చిన నీళ్లు తీసుకోండి. గోరువెచ్చని కంటే కొంచెం వేడి నీళ్లు తీసుకుని అందులో 4-5 స్పూన్లు తేనె, ఇంత మిరియాల పొడి, అంత యాలకు పొడి, అంత నిమ్మరసం కలుపుకుని శుభ్రంగా చెక్క త్రాగండి. 3 అవర్స్కి ఒకసారి ఇట్లా తేనె నీళ్ళు తాగుతూ ఉండండి. తేనె నీళ్ళు త్రాగిన గంటన్నర తర్వాత 2 గంటల తర్వాత మంచినీళ్ళు 1-2 గ్లాసులు తప్పనిసరిగా తాగాలి. ఒక గ్లాస్ తాగి పావు గంట, ఇంకో గ్లాస్ అరగంట, ఇంకో గ్లాస్, అట్లా 2-3 గ్లాసులు త్రాగటం మంచిది. ఇన్ఫెక్షన్స్ త్వరగా తగ్గటానికి, బాడీలో ఏమైనా కెమికల్స్ రిలీజ్ అయినప్పుడు రక్షణ వ్యవస్థ దాడి చేసి వైరస్ని చంపడానికి రిలీజ్ చేస్తుంది కదా, ఆ కెమికల్స్ అన్నిటిని లివర్ డీటాక్సిఫై చేసి 80% యూరిన్ ద్వారా పంపుతుంది అనమాట. నీళ్లు బాగా త్రాగి యూరిన్ పాస్ చేస్తేనే బాడీ హెల్దీగా ఇంటర్నల్గా ఉంటుందన్నమాట. మరి ఇలాంటి ప్రయత్నం మీరు చేయండి. రోజుకు ఒక 5 సార్లు 6 సార్లన్నా తేనె నీళ్ళు తాగండి. 150 గ్రాముల నుంచి 200 గ్రాములు తేనె తాగినా సరిపోతుంది. ఇంకా నీరసం ఎక్కువ లేకపోతే 4 సార్లు త్రాగినా ఏమీ కాదు.
ఇలా తేనె నీళ్ళు తాగుతూ అవసరమైతే ఒక కొబ్బరి బొండం కంపల్సరీ తీసుకోండి. ఇక ఆహారం ముఖ్యంగా ద్రవాహారాలు కూడా, అంటే పళ్ళరసాలు, పళ్ళు ఇట్లాంటివి ఏమీ వద్దు. పాలు కానీ జావలు కానీ ఏమీ ముట్టుకోవద్దు. అంటే ఏది తీసుకున్నా జీర్ణకోశం పనిచేస్తుంది. జీర్ణకోశం పనిచేస్తే ఇమ్యూనిటీ కొంత స్లో డౌన్ అవుతుంది. అదే అప్పుడప్పుడు తేనె నీళ్ళు తాగుతూ ఎక్కువ సమయం నీళ్ల మీదే పొట్టన మాడిస్తే మాత్రం ఇమ్యూనిటీ 3-4 రెట్లు పెరిగి తక్కువ సమయంలో ఆ వైరస్ని బంధించగలుగుతుంది, యాంటీబాడీస్ని ఎక్కువ మొత్తంలో ఉత్పత్తి చేయగలుగుతుంది. కాబట్టి ఇంట్లోనే 2-3 రోజులు 4 రోజులు ఒక్క తేనె సీసాతో మీరు ఈ వైరస్ నుంచి ఈజీగా బయటపడవచ్చు. ఇలా ఫాస్టింగ్ చేస్తూ మోషన్ అయ్యే ప్రయత్నం నీళ్లు బాగా త్రాగి చెయ్యండి. మోషన్ అవ్వకపోతే ఎనమా చేసేసుకోండి. అలాగే ఉపవాసం చేసేటప్పుడు జలుబు, దగ్గు ఇట్లాంటివి ఉన్నప్పుడు కాస్త పసుపు, యూకలిప్టస్ ఆయిల్ కానీ పెప్పర్మెంట్ ఆయిల్ కానీ వేసుకుని ఆవిరి పీల్చండి. రోజుకు 2 పూట్ల మంచిది ఇది. హాయిగా వేడి నీళ్ళ స్నానం చేయండి. ఏమాత్రం ఇలాంటి సిమ్టమ్స్ కనపడినా అప్పటి నుంచి ఇంట్లో వారితో కూడా కాస్త దూరంగా ఉంటే మంచిది. నాకేమైనా కోవిడ్ వచ్చిందేమో అని అనుమానించండి. మనం పక్క వారికి అంటించకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. కాస్త 3-4 రోజులు అట్లా ఉంటూ ఫాస్టింగ్లో కంప్లీట్గా సిమ్టమ్స్ పోయి నార్మల్ అయిన తర్వాత 5-6 రోజుల్లో మళ్ళీ కోవిడ్ టెస్ట్ చేయించుకోండి. కంప్లీట్గా నెగిటివ్ వస్తుంది. ఇక జ్యూస్ తాగి ఫ్రూట్స్ తిని అప్పుడు ఫుడ్లోకి వెళ్ళొచ్చు. అంటే ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది, యాంటీబాడీస్ ఎక్కువ మొత్తంలో ఉత్పత్తి అవుతాయి మీరు ఫాస్టింగ్ చేస్తే. కాబట్టి భయపడాల్సిన పని లేకుండా మీ ఇంట్లోనే మీరు చక్కగా లంకణం పరమౌషధం అనే దాన్ని ఆచరిస్తూ ఏమాత్రం ఫాస్టింగ్లో భయం అనిపించిన అనుమానాలున్నా మన ఆశ్రమంలో కన్సల్టేషన్ నెంబర్ ఉంటుంది. మార్నింగ్ 7 నుంచి నైట్ 9 వరకు మీరు మాట్లాడొచ్చు. 9848021122 ఈ నెంబర్కి చేయండి. డాక్టర్స్ ఎప్పుడు అందుబాటులో ఉంటారు. ఏమాత్రం ఇలాంటివి అనిపించినా మెడిసిన్కి ఇంపార్టెన్స్ కంటే ఫస్ట్ ఫాస్టింగ్. దానివల్ల న్యాచురల్గా జలుబు, దగ్గు, జ్వరం మీకు 4-5 రోజుల్లో తగ్గేది మందులేస్తే, ఇలాంటి ప్రయత్నాలు చేస్తే రోజులు 3 రోజుల్లో తగ్గిపోతున్నాను. ఆల్రెడీ ప్రస్తుతం కూడా మేము మాట్లాడుతున్నాం. 2-3 రోజుల్లోనే ఫీవరు, జలుబు, దగ్గు అన్నీ చక్కగా తగ్గిపోతున్నాయి. ఎంత సింపుల్గా బయటపడచ్చు అప్పుడు. అందుచేత భయపడాల్సిన పని అస్సలు లేదు. అందుకని వచ్చింది అని కంగారు పడకండి. ఇలాంటి మంచి ప్రయత్నం ద్వారా సింపుల్గా తగ్గించుకుని యాంటీబాడీస్ని, రక్షణ వ్యవస్థని బాగా పెంచుకునే ప్రయత్నం చేస్తే ఇక మరోసారి ఎప్పుడన్నా ఇట్లాంటి వైరస్ వచ్చినా అసలు ఎవ్వరికి ఏమాత్రం 1% సిమ్టమ్స్ కూడా లేకుండా ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. రోజు రోజుకి కోవిడ్ కేసులు ఇండియాలో పెరుగుతున్నాయి కాబట్టి కాస్త దయచేసి మన వంతుగా రాకుండా ఉండాలని, వస్తే మళ్ళీ 3-4 రోజులు ఇంట్లో ఉండాలి, సెలవు పెట్టుకోవాలి, పనులకు దూరం అవ్వాలి. అలాంటి ఇబ్బంది రాకూడదంటే మాస్క్, సోషల్ డిస్టెన్స్, శానిటైజేషన్ చక్కగా అమలు చేద్దాం.
కుటుంబ సభ్యులకు కూడా బయటికి వెళ్ళి తిరిగి వచ్చేవారు కూడా రాకుండా ప్రికాషన్స్ అందించే ప్రయత్నం చేస్తే మంచిదని, ఇలాంటి నియమాల ద్వారా లంకణం పరమౌషధం ద్వారా ఆరోగ్యంగా రక్షణ వ్యవస్థ హాయిగా జీవిద్దామని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.